స్వాగతం, సుస్వాగతం.
పేదవాడికి కొడు గుడ్డ అందించిన ఇందిరమ్మ ఇల్లే సాక్షి కడదాం దోస్తే.
ఎవరొచ్చిండ్రు ఆదిలాబాద్కి? ఎవరొచ్చిండ్రు? నవంబర్ ఎనిమిదో తారీఖు నాడు ఇదే మైదానంలో ఆదిలాబాద్లో గొప్ప బహిరంగ సభ జరిగినప్పుడు మనం తెలియజేసినాం, రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి వచ్చిండని ఆ రోజు అన్నాం. ఈ రోజు ఎవరు వచ్చిండు మన ఆదిలాబాద్కి? మన ప్రియతమ ముఖ్యమంత్రి, మనందరి అభిమాన నాయకుడు revanthreddy గారు ఆదిలాబాద్కి విచ్చేసిన సందర్భం ఒక్కసారి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాను. గట్టిగా జై కాంగ్రెస్. అలాగే ఈ రోజు సభకి గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కూడా వచ్చిండు మన ఆదిలాబాద్ జిల్లాకి అతిథిగా. వారి కూడా గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాము, గట్టిగా. అలాగే ఇంత మంచి కార్యక్రమానికి